Very good morning అండి. దేశంలో మొట్టమొదటిసారిగా ఒక సర్వింగ్ చీఫ్ మినిస్టర్ని, పదవిలో ఉన్న ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు. ఈ ఘనత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానిదండి. ఢిల్లీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్ని నిన్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు అరెస్ట్ చేశారు. ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా పదవిలో ఉండగా అరెస్ట్ కాలేదండి. గతంలో అరెస్ట్ అయిన వాళ్ళంతా ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు, అంతకుముందు లాలూ ప్రసాద్ యాదవ్ గారు, అంతకుముందు జయలలిత గారు, ఈ మధ్యకాలంలో హేమంత్ సోరెన్ గారు. హేమంత్ సోరెన్ యాక్చువల్గా ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కానీ ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశాడు. చేసిన తర్వాత ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. ఆ విధంగా గతంలో పదవిలో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేశారు, కానీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళని ఈడీ కానీ సిబిఐ కానీ అరెస్ట్ చేయలేదు. మొట్టమొదటిసారిగా పదవిలో ఇంకా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి ఒక రకంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఒక కొత్త రికార్డు నెలకొల్పింది. ఎందుకు అరెస్ట్ చేశారో అందరికీ తెలుసు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ పేరుతో ఉన్నటువంటి వ్యవహారం. ఈ లిక్కర్ కేసు ఏమిటి? సింపుల్గా లిక్కర్ కేసు ఏమిటంటే, ఢిల్లీలో గతంలో లిక్కర్ అమ్మకాలన్నీ కూడా ప్రభుత్వమే చేసేది, ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నటువంటి రీటైల్ షాప్సే చేసేవి. ఈ మధ్యకాలంలో పాలసీ మార్చి అనేక రాష్ట్రాల్లో ఉన్నట్టుగానే ఈ రీటైల్ షాపుల్ని ప్రైవేటైజ్ చేయాలి, ప్రైవేట్ వాళ్ళే రీటైల్ షాపులు పెట్టుకుంటారు, ప్రభుత్వం ఓన్లీ బెవరేజ్ కార్పొరేషన్ ద్వారా ఈ లిక్కర్ని వాళ్ళకి అందిస్తుంది అనేటువంటి కొత్త విధానాన్ని తీసుకొచ్చారు. ఈ విధానాన్ని తీసుకురావడం వెనక అవినీతి జరిగింది. ఇందులో సౌత్ గ్రూప్ అనేటువంటి ఒక సంస్థ ఉన్నది. ఈ సౌత్ గ్రూప్లో మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఆయన కొడుకు మాగుంట రాఘవరెడ్డి గారు, అట్లాగే అరబిందో కంపెనీకి చెందినటువంటి శరత్ చంద్రారెడ్డి గారు వీళ్ళు ఉన్నారు. వీళ్ళల్లో పార్ట్నర్గా బీఆర్ఎస్ నాయకురాలు కవిత గారు కూడా ఉన్నది. 100 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది ఇందులో. 150 కోట్ల రూపాయలు లంచంగా ఇచ్చారు ఆమ్ ఆద్మీ పార్టీకి ఆ టైంలో. ఆ డబ్బుని అప్పటి పంజాబ్ ఎన్నికల్లో ఖర్చు పెట్టింది ఆమ్ ఆద్మీ పార్టీ. ఇవి ఈడీ ఆరోపణలు. అయితే ఈ ఆరోపణలకు తగిన ప్రాతిపదిక ఉందా, ఎవిడెన్స్ ఉందా లేదా అనేది ఇప్పటికీ కూడా స్పష్టత లేదండి. ఎందుకంటే గతంలో మనీష్ సిసోడియా ఉప ముఖ్యమంత్రి, ఆయన ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఆయన ఏడాదిగా తిహార్ జైల్లో ఉన్నాడు. ఉప ముఖ్యమంత్రిగా ఉండగానే రిజైన్ చేశాడు. ఆ తర్వాత ఆయన రిజైన్ చేశాడు ఆ పదవికి. ఉప ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన అరెస్ట్ చేశారండి, ఆ తర్వాత రిజైన్ చేశాడు. పోయిన సంవత్సరం ఫిబ్రవరిలో మనీష్ సిసోడియాని అరెస్ట్ చేశారు. మరొక మంత్రిని కూడా అరెస్ట్ చేశారు. వాళ్ళు తర్వాత పదవులకు రాజీనామా ఇచ్చారనుకోండి. సిసోడియా ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో అరెస్ట్ చేస్తే ఇప్పటికీ జైల్లోనే ఉన్నాడండి. ఈడీ కేసు కింద అరెస్టు జరిగింది. సో ఇప్పుడు కేజ్రీవాల్ను కూడా ఇదే కేసులో అరెస్ట్ చేశారు. వీటిల్లో ఆధారాలు లేవని చెప్పి సుప్రీంకోర్టు ఆ మధ్యకాలంలో విచారణ సందర్భంగా అన్నది.
మనీష్ సిసోడియా కేసు విచారణ సందర్భంగా ఎక్కడ ఏమీ ఆధారాలు కనిపించడం లేదు, వాళ్ళు లంచం ఇచ్చినట్టుగా మీరు చాలా వేగ్గా ఈ ఆరోపణ చేస్తున్నారు, దీన్ని ఎట్లా మేము సీరియస్గా తీసుకోవాలి అని చెప్పి సుప్రీంకోర్టు అన్నది. అయినా కూడా వాళ్ళు మరి కారణం తెలియదు, రిలీఫ్ ఇవ్వలేదు. ఒక కారణం ఏంటంటేనండి, ఈడీ కేసు, ఈడీ చట్టాలని కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో కొంత మార్చింది. దురదృష్టవశాత్తు ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారు ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వారికి PMLA కింద, అంటే prevention of money laundering act అంటారు, ఆ చట్టం కింద ఎవరినైనా సరే ఎప్పుడైనా సరే అరెస్ట్ చేసి జైల్లో పెట్టొచ్చు అని ఒక PMLA యొక్క దాని అధికారాలను విస్తృతం చేశాడండి. ఆ సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారిని తర్వాత మరి బీజేపీ ప్రభుత్వం లోక్పాల్గా నియమించింది ఈ మధ్యకాలంలో అనేటువంటి విమర్శలు కూడా వచ్చినాయి. ఆ విధంగా అధికారాలను పెంచడం వల్ల ఈడీ వాళ్ళు ఎవరినైనా ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు. ఇక్కడ ఇంకొకటి ఏం జరిగిందంటే, ఈడీ కేసుల కింద అరెస్ట్ చేస్తే ఇప్పుడు ఎవరైతే అరెస్టుకు గురయ్యారో వాళ్లే నేను నిర్దోషిని అని నిరూపించుకోవాలి. మామూలుగా భారతీయ చట్టాల ప్రకారం ఏంటి, మీరు ఎవరినైనా అరెస్ట్ చేస్తే బియాండ్ రీజనబుల్ డౌట్ వాళ్ళ యొక్క దోషిత్వాన్ని నిరూపించాలి కోర్టులో. మీరు నిరూపించాల్సిన బాధ్యత ఎవరైతే ఆరోపణ చేశారో వాళ్ళ మీద ఉంటుంది. ఇతను దోషి అని చెప్పి నిరూపించాలి, అందుకు ఆధారాలను ప్రొడ్యూస్ చేయాలి. ఆ ఆధారాలు కూడా బియాండ్ రీజనబుల్ డౌట్ ఉండాలి, అంటే ఎటువంటి అనుమానం ఉండకూడదు అందులో. కానీ ఇప్పుడు చట్టాన్ని మార్చిన తర్వాత ఈడీలో ఏమైందంటే, ఈ PMLA కింద ఎవరినైనా అరెస్ట్ చేస్తే వాళ్ళు లేదు లేదు మేము నిర్దోషులము అని నిరూపించుకోవాల్సినటువంటి ఆ బాధ్యత వాళ్ళ నెత్తి మీద పెట్టారు. బర్డన్ ఆఫ్ ప్రూఫ్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో. అంటే ప్రూఫ్ చూపించాల్సింది ఎవరైతే ఆరోపణ చేశారో వాళ్ళు కాదండి, ఎవరైతే ఆరోపణకు గురయ్యారో వాళ్ళు అనమాట. ఆ కారణంగా సంవత్సరాల తరబడి నెలల తరబడి జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఈడీ PMLA act కింద కనుక ఈడీ అరెస్ట్ చేస్తే. ఆ నేపథ్యంలోనే కవిత కూడా అరెస్ట్ అయింది. అందుకనే నేను మొన్న చెప్పాను, ఆవిడ కూడా ఎంతకాలమైనా కావాలి అంటే ఈడీ వాళ్ళు జైల్లో పెట్టచ్చు. ఇప్పుడు కేజ్రీవాల్ నిన్న మరి అర్ధరాత్రి అరెస్ట్ చేసి తీసుకెళ్లారు ఒక ముఖ్యమంత్రిని. దాదాపు 9 సార్లు ఈడీ వాళ్ళు నోటీసులు ఇచ్చారండి ఆయనకి. ఆయన నేను మీ దగ్గరికి రాను అని చెప్పి చెప్పాడు, మీకు అధికారం లేదు అని చెప్పి చెప్పాడు. దాని మీద కోర్టులో వేశాడు. ఇన్ఫ్యాక్ట్ అరెస్ట్ చేయొద్దు నన్ను అని చెప్పి కోర్టులో వేస్తే నిన్ననే దాని గురించి విచారణకు వస్తే ఏప్రిల్కి వాయిదా వేశారండి సుప్రీంకోర్టు వారు, సారీ హైకోర్టు వారు. వేస్తే దానిని మరి ఆసరాగా తీసుకున్నారా ఏమో తెలియదు, ఈడీ వాళ్ళు వెంటనే అరెస్ట్ చేశారు. ఎందుకంటే ఎప్పుడైతే కోర్టుకి మీరు వెళ్ళారో నన్ను అరెస్ట్ చేయొద్దని మీరు చెప్పండి అని, లేదు లేదు మేము ఇప్పుడు చెప్పమని కోర్టు అన్నదో ఆ వెంటనే అరెస్ట్ చేయడానికి తగిన అవకాశం ఉంటుంది ఆ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీకి, కాబట్టి అరెస్ట్ చేశారు.
ఇక్కడ మెయిన్ పాయింట్ ఏమిటంటే, ఒకటి అసలు ఈ కేసులో ఏమైనా సరుకుందా లేదా అనేది ఒకటైతే, ఇందులో ఆధారాలు ఉన్నాయా లేదా, నిజంగా ఇందులో అవినీతి జరిగిందా లేదా అనేది ఒకటైతే, రెండు పొలిటికల్ అపోనెంట్స్ని, రాజకీయ ప్రత్యర్థుల్ని ఈ విధంగా అరెస్ట్ చేసుకుంటూ పోవడం బీజేపీ ప్రభుత్వం మీద ఇది పెద్ద విమర్శ అండి. ఇదేంటంటే దేశాన్ని నియంతృత్వంలోకి తీసుకెళ్తున్నారు. పొలిటికల్ అపోనెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరి మీద ఏదో కేసులు పెట్టి వాళ్ళు అరెస్ట్ చేయటం, వాళ్ళని పోటీ చేయడానికి వీలు లేకుండా అనర్హులుగా ప్రకటించడం రాహుల్ గాంధీ విషయంలో చేశారు. అది అసలు పోటీ చేయడానికి అర్హుడు కాదు ఆయన, ఎందుకంటే జైలు శిక్ష వేశారు కాబట్టి. అదృష్టవశాత్తు ఆయన సుప్రీంకోర్టులో రిలీఫ్ దొరికిందనుకోండి. బట్ చాలామంది రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో బీజేపీ వ్యతిరేకులు, వాళ్ళందరి మీద కూడా ఇటువంటి కేసులు పెడుతున్నారు. ఇప్పుడు తాజాగా కేజ్రీవాల్ని ఎదుర్కోవడం చాలా కష్టంగా ఉంది కాబట్టి ఎన్నికల ముందు, అది కూడా ఎన్నికల ముందు ఈ విధంగా చేయడం అంటే ఖచ్చితంగా ఇది ఎలక్షన్ ఇంటర్ఫీరెన్స్ అండి. ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకోవడం అన్నమాట. ఇది ఎన్నికలు సజావుగా, సాఫీగా, పక్షపాతరహితంగా, లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్లో జరగాలి కదా. అందరికీ సమానంగా అవకాశం ఉండాలి పోటీ చేయడానికి. ప్రజలు ఎవరైనా కావాలంటే వాళ్ళు ఎన్నుకుంటారు. అది రాజ్యాంగ స్ఫూర్తి. కానీ ఆ స్ఫూర్తికి విరుద్ధంగా అన్ని నియమ నిబంధనలు ఉల్లంఘించి మరి, అంటే చట్టం యొక్క స్ఫూర్తిని, ఇప్పుడు నియమాలు నిబంధనలు అంటే చట్టాన్ని మార్చుకున్నారు, అసలు చట్టమే అన్యాయం అనుకోండి. ఆ అన్యాయపు చట్టం కింద ఎవరైనా అరెస్ట్ చేస్తే అది అన్యాయం కాకుండా పోతుందా? తర్వాత రాజకీయంగా ఎంత అనైతికం ఇది బీజేపీ చేస్తున్న పని. కేజ్రీవాల్ని నేరుగా రాజకీయ రంగంలో ఎదుర్కోవాలి కానీ ఈ విధంగా ఒక కేసు పెట్టి, ఒక కేసు బనాయించి, ఆ కేసు కింద అతన్ని నానా రకాలుగా హింసించి ఇప్పుడు అరెస్ట్ చేశారు అంటే అది ఎన్నికల ముందు. ఎన్నికలు ఇంకొక 2 నెలల్లో జరగబోతున్నాయి. నోటిఫికేషన్ కూడా వచ్చింది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా ఇప్పుడు అమల్లోకి వచ్చిందండి. అసలు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత ఈ రకమైన అరెస్టులు జరగవచ్చా అనేది కూడా తెలియదు. అదేమంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనేటువంటి ఒక క్లీషే డైలాగ్ని చెప్తారు. కానీ ఆ చట్టం కొంతమందికి చుట్టంగా మారి ఆ చట్టానికి ఎటువంటి ఇంటిగ్రిటీ లేకుండా తయారైనప్పుడు ఇటువంటి అరెస్టులు చేయొచ్చా? కేజ్రీవాల్ ఇట్లా అరెస్ట్ చేయడం ద్వారా స్పష్టంగా అర్థమైన విషయం ఏంటంటే ఇది ఖచ్చితంగా రాజకీయ ప్రేరేపిత చర్య, అందులో ఎటువంటి సందేహం లేదు. లేకపోతే ఈ టైంలో అరవింద్ కేజ్రీవాల్ని, ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కేజ్రీవాల్ జైల్లోనే ఉంటాడు, ఆయన ముఖ్యమంత్రిగానే కొనసాగుతాడు అని చెప్పి ఆయన పార్టీ వాళ్ళు చెప్పారండి నిన్న. మరి ఇదొక విచిత్రమైన పరిస్థితి ఉంటుంది. జైల్లో ఉన్న ముఖ్యమంత్రి మరి పరిపాలన చేయొచ్చా అనేది నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది. రేపు కోర్టులో ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఎంతకాలం పాటు ఆయన జైల్లో ఉంటాడు? ఈ ఎన్నికల మొత్తం ఆయన జైల్లోనే ఉంటాడా? ఆయన జైల్లో ఉంటే మరి ఆమ్ ఆద్మీ పార్టీ ఒక రాజకీయ పార్టీగా తన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించుకోవడానికి వీలవుతుందా? నిర్వహించుకోవడానికి వీలు లేకుండా అట్లా చేయొచ్చా? అట్లా చేయడం ద్వారా మన ఎన్నికల ప్రక్రియని మనం కలుషితం చేయడం లేదా? ఇట్లాంటి చాలా చాలా ప్రశ్నలు వస్తాయండి.
కాబట్టి ఇది ఒక మేజర్ సిగ్నిఫికెంట్ డెవలప్మెంట్. ఇది ఒక వాటర్ షెడ్ డెవలప్మెంట్ అండి భారత రాజకీయాల్లో, భారత ఎన్నికల చరిత్రలో కూడా.